నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పురోగమనం చెందే విధంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం దానిపైన విషం చిమ్మడమే పనిగా పెట్టుకుంది. మరి ఈ క్రమంలోనే నిన్న ఏదైతే గూగుల్ అలాగే youtube సీఈఓలతో తాను మాట్లాడానంటూ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఏదైతే మీడియా జోన్ ఏర్పాటు చేయడం, అలాగే youtube academy కూడా ఏర్పాటు చేయబోతున్నామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ట్వీట్ చేయగా దానికి కింద కామెంట్లలో YSR Congress party social media ఇన్ఫ్లుయెన్సర్లు అలాగే సానుభూతి పరులుగా ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి వివాదాస్పదంగా మారుతున్నటువంటి పరిస్థితి. మరి ఒక పక్కన రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం, రాష్ట్రంలో సంస్థల స్థాపన దిశగా కూటమి ప్రభుత్వం వెళ్తూ ఉంటే వాటికి కాళ్ళడ్డం పెట్టే విధంగా వైసీపీ చేస్తున్నటువంటి ఈ వ్యవహారాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గతంలో చూసాం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇన్వెస్టర్స్ సమ్మిట్ అని చెప్పేసి అని విశాఖపట్నంలో పెట్టి ఆ రోజును కూడా అక్కడ వచ్చేటువంటి వాళ్ళని పెట్టుబడులను తెప్పించేలాగా, వాళ్ళు పెట్టుబడులు పెట్టే విధంగా వాళ్ళని మోటివేట్ చేసే విధంగా ఆయన మాట్లాడాలి. కానీ మా దగ్గర ఉన్న ప్రతిపక్షం ఇక్కడికి వచ్చే పెట్టుబడులని కాళ్ళదంతుంది, కాళ్ళు అడ్డం పెడుతుంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. అలాగే నిన్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు youtube academy స్థాపించబోతున్నాం, గూగుల్ తోటి కూడా సంప్రదింపులు జరిపామంటే వాటి కింద మీరు ఇక్కడ పెట్టద్దు, ఇక్కడికంటే హైదరాబాద్ చూసుకోండి, ఇక్కడ శాంతి భద్రతలు లేవు అంటూ ఆ వైసీపీ ఫాలోవర్స్ వాళ్ళు పెడుతున్నటువంటి కామెంట్స్ ఎలా చూడాలి?
లేఖ ఏమన్నా రాశారా? లెటర్స్ కూడా పంపుంటారే యూట్యూబర్ వాళ్ళకి, గూగుల్ వాళ్ళకి. ఎందుకంటే నిన్న మార్నింగ్ మరి జూమ్లోనో ఆన్లైన్లోనో cm chandrababu వాళ్ళతో సమావేశమై వాళ్ళని ఆహ్వానించాడు. నిన్న సాయంత్రమే లేఖలు వెళ్ళిపోయాయా? ఏమని? లెటర్స్, మెయిల్స్ రావద్దు, ఇక్కడ శాంతి భద్రతలు లేవు, మీరు అమరావతిలో పెట్టబాకండి, హైదరాబాద్లో పెట్టుకోండి. అంటే ఒకవైపు శాంతి భద్రతలన్నీ ధ్వంసం చేసేది వీళ్ళే, మరోవైపు వచ్చే వాళ్ళని రావద్దని మెయిల్స్ పంపేది వీళ్ళే. ఈ మెయిల్స్, ఈ లేఖలు చూస్తే నీకేం గుర్తొస్తాయి? గతంలో కూడా 2014 అమరావతి భూములు ఇచ్చినప్పుడు, ఆ రాజధాని నిర్మాణం జరిగేటప్పుడు వరల్డ్ బ్యాంక్ నిధులు ఇవ్వబోయింది. వరల్డ్ బ్యాంక్ నిధులు వస్తున్న నేపథ్యంలో ఏం చేశారు? వరల్డ్ బ్యాంక్కి కంప్లైంట్స్ పెట్టారు. ఏదో ఒక 1750 రైతుల సమాఖ్య అని పెట్టి దాని పేరు మీద తప్పుడు ఈమెయిల్ ఒకటి ఎవరికి, వరల్డ్ బ్యాంక్ చైర్మన్కి పంపించారు. ఇక్కడంతా ఫ్లడ్ ఏరియా, అమరావతి మునిగిపోద్ది, ఇక్కడ గతంలో కూడా మునిగిపోయింది పలానా వరదల్లో, కాబట్టి ఈ ప్రాంతంలో కుంగిపోతాయి మీరు కట్టిన కట్టుబడులన్నీ కూడా, ఇది ఫౌండేషన్కి సరిపోయే సాయిల్ ఇది కాదు, ఇలా వాళ్ళకి కంప్లైంట్స్ పెట్టిన నేపథ్యం. ఆ ల్యాండ్ దానిపైన కూడా, ఇది ఆ భూముల దీనిపైన కూడా ఏమని చెప్పారు, వాళ్ళని రైతులంతా కూడా ఒత్తిడి చేసి వాళ్ళ దగ్గర భూములు తీసుకున్నారు. కనబడుతోంది కదా సేమ్ ఎపిసోడ్. ఏంటి, ఒక యాగం జరిగితే ఏదో చిన్నప్పుడు ఇంతకుముందు యాగాలు చేసేవాళ్ళు అంటారు. ఏమని అశ్వమేధ యాగం, రాజసూయ యాగం, పుత్రకామేష్టి యాగం, రాజశ్యామల యాగం, ఏదో యాగాలు చేస్తున్నప్పుడు రాక్షసులు కొంతమంది
పైనుంచి రక్తం పోయడం, మాంసం ముద్దలు వేయడం,
ఎముకలు వేయటము, కింద నుంచి రాముడో లక్ష్మణుడో వాళ్ళు ఏదో ఒక బాణాలు వేసి వాళ్ళని కొట్టడం. విశ్వామిత్రుడు యాగ రక్షణ కోసం రామలక్ష్మణులను తీసుకెళ్లారనో ఏదనే వాళ్ళు అప్పుడు పురాణాల్లో మనం చదువుకున్న దాంట్లో. అట్లాగే ఇప్పుడు ఈ అభివృద్ధి యజ్ఞంగా జరుగుతోంది కాబట్టి ఈ యజ్ఞంలో కూడా ఈ రాక్షసులు పోస్తున్నారా రక్తం, ఎముకలు? ఎలా చూడాలి? ఇప్పటి ఈ పతనానికి కారణం ఏంటి? ఇప్పటి ఈ శిక్ష మీకు ఎందుకు పడింది? మీకు ఇచ్చారు అవకాశం, ఒక ఛాన్స్ అడిగారు. ఒక ఛాన్స్ అని అడిగితే ఇస్తే మీరేం చేశారు? మీరు అభివృద్ధి చేయకపోగా చేసిన అభివృద్ధిని ధ్వంసం చేశారు. వచ్చిన కంపెనీల్ని వాటాల కోసం బెదిరించి తరిమేశారు. దగ్గర దగ్గర 15 లక్షల కోట్ల పెట్టుబడులు పారిపోయాయి 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. ఎవరో దాకా ఎందుకు, అమర్ రాజా బ్యాటరీస్ ఆయన ఒక ఎన్ఆర్ఐ, గల్లా రామచంద్ర నాయుడు, గల్లా జయదేవ్ ఫాదర్, బాగా అతను ఆర్జించుకుని ఆయన కుబేరుడైనటువంటి నేపథ్యంలో తను సంపాదించిన డబ్బుతో ఇక్కడ ఏం చేద్దామనుకున్నాడు, నా ప్రాంతంలో ఇక్కడ ఉపాధి కల్పిద్దామని ఆయన అమర్ రాజా బ్యాటరీస్ పెడితే వేధించారు. ఇచ్చిన భూమి లాక్కున్నారు. రాజశేఖర రెడ్డి ఇచ్చిన భూమి, మీ నాన్న ఇచ్చిన భూమి లాక్కోవటానికి నీకు మనసు ఎలా ఒప్పింది? అదేమంటే రాజన్న రాజ్యం అన్నావా? నిన్ను నమ్మి ఓట్లేసి గెలిపిస్తే అమర్ రాజా వాళ్ళని వేధించి వేధించి వాళ్ళని పంపేశాడు, తరిమేశాడు.
దాన్ని గొప్పగా చెప్పుకున్నారు, మేమే పంపేశామని.
అదేదో కాలుష్య పరిశ్రమ మేమే తరిమేస్తే కేటీఆర్ కళ్ళకద్దుకుని పెట్టుకున్నాడు. 10,000 కోట్ల పెట్టుబడులు పోయాయి. 20,000 మందికి ఉపాధి గండి కొట్టారు వీళ్ళు. లులు హైదరాబాద్లో ఉంది వాళ్ళు లులు కిట్టకిట్టలాడుతుంది ఆ లులు మాల్కి వెళ్తుంటే వేల మంది ఉపాధి, 3,000 కోట్ల పెట్టుబడి విశాఖపట్నంకి దూరం చేశావు. 6,000 మంది ఉద్యోగాలు పోగొట్టాడు. విశాఖ అంటే నాకు ప్రేమ అంటాడు, నేను విశాఖలో క్యాపిటల్ పెడుతున్నా అంటాడు, నేనే వచ్చి కాపురం ఉంటానంటాడు. అక్కడ స్టార్టప్ విలేజ్ 100 స్టార్టప్లు ఉండేవి. ఆ స్టార్టప్ విలేజ్ మూతేశారు. ఆ ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ని తరిమేశారు. ఫార్చ్యూన్ 500 కంపెనీ అది.
ఇప్పుడు HCL తరిమేశారు, మెడిసిన్ అది మెడ్టెక్ జోన్ దాన్ని నాశనం చేయాలని చూశారు, దాని మీద కుట్రలే కుట్రలు చేశారు. ఏ విధంగా సాఫ్ట్వేర్ హబ్గా విశాఖపట్నాన్ని చంద్రబాబు చేయాలని చూస్తే అలాంటిది విశాఖపట్నంలో కంపెనీలను తరిమేసిన పరిస్థితి. రాయలసీమని మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చాడు. దేశంలో 10 ఫోన్లు తయారైతే 5 ఫోన్లు ఇక్కడ. అలాంటిది ఏది సెల్కాన్, ఫాక్స్కాన్, డిక్సన్, రిలయన్స్ ఇవన్నీ వచ్చి ఇవాళ అక్కడ ఉపాధి అంతమంది పొందుతుంటే ఏం చేశాడు? ఇవాళ నువ్వేమన్నా తెచ్చావా? రాయలసీమకి ఇతను తెచ్చిన పరిశ్రమలేంటి? చంద్రబాబు తెచ్చాడు కియా, దేశంలో అతిపెద్ద FDI. దాని మీద విమర్శలు చేశారు. ఓ అసలు కియా అనేది మా నాన్నయ్య అప్పుడే తేవాలని చూశాడు రాజశేఖర్ రెడ్డి అని చెప్పి బుగ్గన రాజేంద్రనాథ్ ఏదో ఒక ఫేక్ లెటర్ చూపించి ఏదో చెప్పాడు. విజయసాయి రెడ్డి ఏమో అసలు ఆంధ్రప్రదేశ్ అంతా ఊడ్చేసి వాళ్ళకి ఇచ్చేశాడు, కియా వాళ్ళకి రాయితీల మీద రాయితీలు ఇచ్చారని అతను విమర్శించాడు. ఆ కియా ఇవాళ ఎంత పన్నులు కడుతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఎంతమందికి ఉపాధి ఇచ్చింది. ఇప్పుడు కరువు ప్రాంతంలో కార్లు పరిగెత్తిచ్చానంటాడు చంద్రబాబు, ఎంత గర్వంగా చెప్పుకుంటాడు. నువ్వేం చేసావు 5 ఏళ్లలో? నువ్వెందుకు తేలేకపోయావు? కియాని మించినటువంటి ఇండస్ట్రీ తేవచ్చు కదా. అశోక్ లేలాండ్ ఎక్కడది మల్లవల్లిలో పెట్టింది బాడీ బిల్డింగ్ యూనిట్, చంద్రబాబు పెట్టించాడు మల్లవల్లి దాంట్లో. నీ దెబ్బకు తట్టుకోలేక మీ ఎమ్మెల్యేల బెదిరింపులకి భయపడిపోయి వాళ్ళు అసలు మూసేశారు. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు సీఎం కాగానే వచ్చారు, మొత్తం కంపలన్నీ కొట్టేసేసి మళ్ళీ బిగిన్ చేసేసి రేపో ఎప్పుడు అది ఓపెన్ చేస్తున్నారు. ఏది? అశోక్ లేలాండ్. ఆటోమొబైల్ హబ్గా ఆంధ్రప్రదేశ్ మారింది అప్పట్లో. ఇప్పుడు అపోలో టైర్స్ వచ్చింది, ఇసుజు వచ్చింది, అశోక్ లేలాండ్. పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ను మారిస్తే నువ్వేమో పెట్టుబడులని తరిమేసావా. నువ్వు వెళ్ళావు కదా, అక్కడెక్కడికో వెళ్ళాడు, ఏది WEF, world economic forum సదస్సుకు వెళ్తే అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేసుకున్న ఒప్పందాలు ఏంటయ్యా అంటే ఇక్కడ వాళ్ళతోనే. ఏది ఆ శరత్ చంద్రారెడ్డితో ఒక అగ్రిమెంట్ చేసుకున్నాడు. అరవిందో శరత్ చంద్రారెడ్డితో అగ్రిమెంట్ కోసం అక్కడికి వెళ్ళాల్సిన పని ఏముంది, ఇక్కడే చేసుకోవచ్చు కదా.
పిలిస్తే ఈయన దగ్గరికి ఆయనే వస్తాడు.
అదానీతో అక్కడికి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం ఏంటి? గ్రీన్ కోతో అక్కడికి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఆ PPAలని ఏం చేశాడు? పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ అన్నీ రద్దు చేసి సోలార్ పవర్ ప్లాంట్లని ఇబ్బందులు పెట్టి వేధించి, అరే వీళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళు వెళ్ళి తుపాకులతో బెదిరించారు కాంట్రాక్టులు మాకు కావాలని చెప్పి.
మళ్ళా ఇప్పుడు పీపీఎల్ చేసుకోవాలని చూస్తాడు వాళ్ళతో. ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, అతను ఎవరో రాఫ్తాడ్ ఎమ్మెల్యే, 40 కోట్లు అడిగాడంట. ఆ జాకీ ఇండస్ట్రీయా, పారిపోయారు వాళ్ళు. ఎక్కడికొచ్చి పెట్టారు? ములుగులోనూ ఎక్కడ పెట్టుకున్నారు తెలంగాణలో వాళ్ళు. పారిశ్రామికవేత్తల్ని తరిమేసింది నువ్వాయే. ఇప్పుడు మొన్న కూడా ఈ 50 రోజుల్లో చంద్రబాబు బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ తీసుకురావడానికి ప్రయత్నం, ఇంకో 90 రోజుల్లో వాళ్ళు ఇస్తారు రిపోర్టు. ఆ కేంద్ర మంత్రిని కలిసి హర్దీప్ సింగ్ పూరి, ప్రధానమంత్రిని కలిసి మోడీని, ఇవాళ ఇక్కడ ఆయిల్ రిఫైనరీ ఏర్పడితే 70,000 కోట్ల పెట్టుబడులు, 70,000 మందికి ఉపాధి వచ్చే అవకాశం. అంటే ఏంటి, ఆయిల్ రిఫైనరీకి కూడా పంపిస్తావా మెయిల్, రావద్దు ఇక్కడ శాంతి భద్రతల సమస్య ఉందని చెప్పి పంపే ఉంటారేమో, మనకి ఇంకా బయటికి రాలేదు. అరే విన్ ఫెస్ట్ వచ్చేవాళ్ళు కలిశారు, నాస్కామ్ వాళ్ళు వచ్చి నారా లోకేష్తో కలిశారు. ఒకవైపేమో రావాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్తో రప్పించాలని ఆయన ప్రయత్నిస్తున్నాడు. నువ్వేమో లేనటువంటి సమస్యలను సృష్టించి అడపాదడపా రౌడీ షీటర్ల హత్యలు ఏదో 1-2 జరిగితే 36 మందిని చంపేశారని చెప్పి ఢిల్లీ పోయి ధర్నా చేసి గగ్గోలు గగ్గోలు పెట్టి అక్కడ మిగతా నాయకులందరినీ వేరే పార్టీలను పిలిపించి Akhilesh Yadav, Sanjay Raut brand image buildup చేయాలా, బ్రాండ్ ఇమేజ్ని నాశనం చేస్తావా? ఇప్పుడు ఇది కూడా అదే కదా, ఏది యూట్యూబర్ అకాడమీ నిన్న జూమ్లో మీటింగ్ పెట్టడం ఏంటి, ఇవాళ మీరు రావద్దని మెయిల్స్ పంపడం ఏంటి, కామెంట్స్ చేయటం ఏంటి? ఇక్కడ శాంతి భద్రతలు లేవు, హైదరాబాద్లో పెట్టుకోండి అని చెబుతారా? యూట్యూబర్ అకాడమీ వస్తే అదేంటి, ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ జరుగుతుంది, కంటెంట్ డెవలప్మెంట్ జరుగుతుంది, ఎంతోమందికి ఉపాధి ఏర్పడుతుంది. ఇప్పుడు youtube అనేది ఇవాళ ఏంటి, దేశంలో 10,000 కోట్ల పెట్టుబడులు, దేశ జీడిపి 10,000 క్రోర్ పెంచిందంట, 7.5 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయంట. అలాంటిది వస్తే ఇక్కడికి అమరావతిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్యాపిటల్గా చేయాలి. ఇది చంద్రబాబు లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఏఐ క్యాపిటల్ అమరావతి స్పెల్లింగ్ ఏంటి? మొదటి అక్షరం ఏ, ఆఖరి అక్షరం I. AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అది అమరావతి అనే ఒక దీన్ని తీసుకుని ఆయన ఏం చేస్తున్నాడు, యూట్యూబర్ అకాడమీని రప్పించటం. మీకు నేను మీడియా సిటీ పెట్టాను, ఇక్కడ నవనగరాలు నిర్మిస్తున్నాను, నా ప్లాన్ ఇది, దీనిలో మీడియా సిటీలో మీకు ఇస్తాను అంటూ అక్కడ social media, electronic media, print media వీటన్నిటి ద్వారా విస్తృతంగా రాబోయే కాలాన్ని శాసించే రంగం ఇది. ఏది సోషల్ మీడియా కావచ్చు, మీడియా రంగంలో నీకు వాస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, యువత ఉపాధి ఏర్పడుతుందన్న బృహత్ సంకల్పంతో ఆయన వెళ్తుంటే ఆ యూట్యూబర్ అకాడమీకి ఏమని ఉత్తరం రాస్తున్నారు?
ఏమని మెయిల్ పంపుతున్నారు, ఏంటి ఆ కామెంట్స్? ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదు, 50 రోజుల్లో రాష్ట్రం రావణ కాష్టం అయిపోయింది, 36 హత్యలు జరిగాయి అనితేమో లబలబ ఆడుతోంది, 36 మంది పేర్లు ఇవ్వండిరా నాయన, ఎఫ్ఐఆర్లు ఇవ్వండిరా నాయన. వీళ్ళ పైన చర్యలు తీసుకోవాలి. ద్వారకా తిరుమలరావు, డీజీపీ వీళ్ళందరూ కూడా ఇది ప్రభుత్వ ద్రోహం, ఇది ప్రజాద్రోహం. ఏది వచ్చే పెట్టుబడులు రాకుండా మెయిల్స్ పంపటం, వీళ్ళపైన కఠిన చర్యలు చేపడితే తప్ప నీకు దారిలోకి రారన్నమాట.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ఒక వైపున ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెంచే దిశగా, పెట్టుబడులను ఆకర్షించే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే కూటమి ప్రభుత్వం ఒకవైపున కృషి చేస్తూ ఉంటే వాటికి కాలడ్డం వేసేలా జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు మాత్రం వాళ్ళ దిగజారుడు తనాన్ని స్పష్టం చేస్తూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్యలపైన పోలీస్ వ్యవస్థ, ముఖ్యంగా డీజీపీ కూడా ప్రత్యేక దృష్టి సారించి ఇలాంటివి కట్టడి చేయకపోతే ఇది రాష్ట్రానికి కూడా ద్రోహం చేసినటువంటి అంశంగా పరిణమించేటువంటి ప్రమాదం కూడా ఉంది అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.